నమస్కారం. నా పేరు SAI JYOTHI, KOTHA CHERUVU కమిటీ. నాకు ఇచ్చిన వాక్యము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. యేసు ఆయనకున్న పన్నెండు మంది శిష్యులు కలిసి భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, దీనిని తీసుకొని తినుడి, ఇది నా శరీరము అని చెప్పెను. అంతేకాక ఆయన గిన్నె పట్టుకొని దానిలోని ద్రాక్షరసమును మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము అని చెప్పెను. గిన్నెలోని రసమును గురించి ఇది నా రక్తము అని రక్తముతో పోల్చి చెప్పడమే కాక రక్తమును గురించి వివరించి చెప్పుచు పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని చెప్పెను. నమస్కారం.